అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించింది. గత ఏడాది నవంబర్లో ప్రతి లబ్ధిదారులు కూడా మనకు అది మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉన్నా, ఆడవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉన్నా కూడా వారికి మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది గత ఏడాది నవంబర్లో. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మీరు సిలిండర్ బుక్ చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ సిలిండర్ బుక్ చేసుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పటికీ కూడా మొదటి సిలిండర్ ద్వారా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొంభై ఎనిమిది లక్షల మందికి ఈ మొదటి సిలిండర్ను పంపిణీ చేశామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇక్కడ ఈ మొదటి సిలిండర్ పంపిణీ చేశారు, అంతా బాగానే ఉంది. మొదటి సిలిండర్ను పంపిణీ చేసినా కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు. అంటే సిలిండర్ ఎలా తీసుకున్నాం మనము, బుక్ చేసుకున్న తర్వాత మనకు సిలిండర్ డెలివరీ ఇచ్చినప్పుడు మనం డబ్బులు చెల్లించాం గ్యాస్ డిస్ట్రిబ్యూటర్కి. మరి ఆయన డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు, సిలిండర్ మనకు డెలివరీ ఇస్తారు. తర్వాత ప్రభుత్వం గ్రామాల్లో ఉన్న వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్న వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క డబ్బులను అనేది అకౌంట్లోకి తిరిగి మళ్ళీ కూడా వేస్తారంటే మనం ఆరు వందలు పెట్టి సిలిండర్ తీసుకుంటే ఆరు వందలు, వెయ్యి రూపాయలు పెట్టి సిలిండర్ తీసుకుంటే వెయ్యి రూపాయలు, ఇది మళ్ళీ కూడా తిరిగి మన అకౌంట్లోకి వస్తుందన్నమాట. మరి ఈ విధంగా సబ్సిడీ డబ్బులు అనేది వేసినా కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు చాలామందికి ఈ మొదటి సిలిండర్ డబ్బులు పడలేదని ఇంకా చెబుతూ ఉన్నారు. మరి మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది ప్రభుత్వం. మరి సిలిండర్ డబ్బులు పడని వారికి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి కదా, మరి రెండవ సిలిండర్ డబ్బులు వస్తుందా రాదా అని కూడా చాలామంది భయపడుతూ ఉన్నారు సిలిండర్ తీసుకోవడానికి. మరి ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటప్పుడు తీసుకోవాలి కదా. మరి ఇక్కడ రెండవ సిలిండర్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి కాబట్టి ఈ రెండవ సిలిండర్ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి రెండవ సిలిండర్లో భాగంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు మొదటి సిలిండర్లో ఎందుకు డబ్బులు పడలేదనే కారణాలు ఇచ్చారు. మరి ఆ కారణాలు చూసి తర్వాత మనం ఈ రెండో సిలిండర్ బుకింగు, ఈ సబ్సిడీ డబ్బులు ఎప్పుడు పడతాయి, తిరిగి ఈ రెండో సిలిండర్ను ఏ తేదీలోపు మనం బుక్ చేసుకోవచ్చు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు క్లియర్గా నేను అందిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఎదురుగా మీకు లైక్ గుర్తుంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సిలిండర్ బుక్ చేసుకున్న వారికి మనకంటే నవంబర్ నుంచి కూడా మార్చి ముప్పై ఒకటి వరకు అవకాశం ఇచ్చింది. ఈ నెల మార్చి ముప్పై ఒకటి వరకు ఈ సంవత్సరం. మరి ఇప్పటి వరకు కూడా బుక్ చేసుకున్నా కూడా చాలామంది డబ్బులు పడలేదంటున్నారు. ఇక్కడ అనేక కారణాలు అయితే చెబుతూ ఉన్నది ప్రభుత్వం. మరి ఎందుకు డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటంటే, మనకు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారంటే, తప్పకుండా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ మీరు తీసుకోవాలన్నా, డబ్బులు మీకు సబ్సిడీ డబ్బులు పడాలన్నా కూడా మీకు ration card, Aadhaar card, gas connection ఉంటే చాలు, మీకు డబ్బులు పడిపోతాయని చెప్పారు. మరి మాకు ఈ అర్హతలు ఉన్నాయి కదా, మేము అదే కదా మేము బుక్ చేసుకున్నాం సిలిండర్, మాకు ఎందుకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇక్కడ కొన్ని కారణాలు కనుక చూసుకుంటే, ముఖ్యంగా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉండడం, మరి ఆ ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా వాటికి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం, అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం, ఈ కారణాల చేత ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా మనకి ఏదో ఒక అకౌంట్కి లింక్ అయి ఉంటే ఆ అకౌంట్కి డబ్బులు పడతాయి. మరి అలా లేదు కాబట్టి ఇక్కడ డబ్బులు పడలేదని చెప్పి ఒక కారణం అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి ఇక రెండోది చూసుకుంటే మనకు తప్పకుండా మీరు ఇచ్చిన టైంలో గ్యాస్ సిలిండర్ బుక్ బుక్ చేసుకోలేక మనకు కొంతమందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. అలాగే బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం వల్ల కూడా పడలేదు. ఈకేవైసీ, దీన్నే ఈకేవైసీ అంటారు. మరి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల మీకు డబ్బులు పడలేదు, సబ్సిడీ డబ్బులు అని చెప్పి మరొక కారణాన్ని చూపించారు. మరి మూడో కారణంగా చూసుకుంటే, గత ప్రభుత్వం మనకు రేషన్ కార్డుల తనిఖీ అయితే చేపట్టింది. ఆరు దశల వెరిఫికేషన్ అయితే తీసుకొచ్చింది, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అయితే తీసుకొచ్చింది. మరి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో చాలామంది రేషన్ కార్డులు అయితే పోయాయి. మరి మీకు రేషన్ కార్డు ఉంటుంది మీ దగ్గర, కానీ అది పనిచేయదు, దానివల్ల కూడా మీకు డబ్బులు పడలేదని చెప్తూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ ఆరు దశల ధృవీకరణ తీసుకొచ్చింది. అంటే చాలా పథకాలు ఇచ్చారు కదా, అప్పుడు మనకేంటంటే ఈ ఆరు దశల ధృవీకరణ తీసుకొచ్చి ఎవరైతే మనకు నాలుగు చక్రాల వాహనం ఉన్నా, అలాగే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, అలాగే మనకు ఎవరైనా కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా చెల్లిస్తూ ఉంటే కూడా వారందరినీ కూడా అనర్హులుగా పరిగణించింది. మరి వీరందరినీ కూడా అనర్హులుగా పరిగణించి వారికి ఈ యొక్క పథకాలు రాలేదు, మరి ఎటువంటివి కూడా తెలియదు, మరి వీరు పేదవారు కాదని చెప్పి వారికి ఇవ్వలేదన్నమాట. ఈ విధంగా అయితే ఆరు దశల ధృవీకరణ అయితే గతంలో గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల చాలామంది రేషన్ కార్డుకు సంబంధించి వారికి రేషన్ కార్డు యాక్టివ్గా లేదు కాబట్టి ఇక్కడ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పారు. అలాగే ఒకే ఇంట్లో రెండు గ్యాస్ కనెక్షన్లు ఉండడం వల్ల కూడా చాలామందికి ఈ సబ్సిడీ డబ్బులు పడలేదన్నారు. మరి సబ్సిడీ డబ్బులు పడలేదు కాబట్టి మరి కొంతమంది చెప్తున్నది ఏంటంటే, మేమంతా కూడా మాకు కరెక్ట్గా ఉందన్నా, మాకు అన్నీ కూడా ఉన్నాయి, ఇక్కడ ఏదైతే ప్రభుత్వం కారణాలు చెప్పిందో అవన్నీ కూడా ఉన్నాయి, మరి మాకు డబ్బులు పడలేదని చాలామంది చెప్పారు. మరి అన్నీ కూడా ఉంటే కూడా ఈ డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే, ఈ స్కీము లాంచ్ చేయకముందు అంటే నవంబర్లో దీపావళి కానుకగా cm Chandra Babu నాయుడు గారు ఈ ఉచిత సిలిండర్ను, మొదటి సిలిండర్ని ఇచ్చారు.
మరి దానికంటే ముందే మీరు బుక్ చేసుకున్నారని చెప్పి దానివల్ల మీకు డబ్బులు పడలేదని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. గుర్తుపెట్టుకోండి, చాలామందికి కొంతమంది ఏంటంటే నవంబర్లో దీపావళికి ఏమో ఇచ్చారు మనకు సిలిండరు. మరి సిలిండర్ ఇచ్చినప్పుడు మీరు సిలిండర్ అంటే ఈ పథకం ప్రారంభం కాకముందే మీరు బుక్ చేసుకున్నారు సిలిండరు, అందువల్ల మీకు డబ్బులు పడలేదు. మీరు ఇప్పుడు రెండో సిలిండర్ బుక్ చేసుకోండి, మీకు రెండో సిలిండర్ నుంచి సబ్సిడీ డబ్బులు పడతాయి, మరే ఇతర కారణం లేదని ప్రభుత్వం అయితే చెబుతుంది. స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా ఎవరికైనా సరే ఈ మొదటి సిలిండర్గా సబ్సిడీ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఒకటి తొమ్మిది ఆరు ఏడు వన్ నైన్ సిక్స్ సెవెన్ ఈ నెంబర్కు ఫోన్ చేయమని చెప్పి మన రేషన్ కార్డులకు సంబంధించి మాట్లాడుతూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే మనకు అంటే గతంలో కూడా ఈ నెంబర్ ఉంది మొదటి సిలిండర్ విడుదల చేసినప్పుడు, ఇక చాలా అప్పట్లో చాలామంది కంప్లైంట్స్ అయితే చేశారు, ఈ యొక్క సిలిండర్ కోసం మేము పని ఫోన్ చేస్తే ఈ ఫోన్ సరిగ్గా పనిచేయట్లేదు ఈ నెంబర్ అని చెప్పి చాలామంది చెప్పారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి అయితే లేదంట. మరి ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేస్తే మీకు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటేనే వారు చెక్ చేస్తారు. అక్కడ కాల్ సెంటర్ నెంబర్ అనమాట. అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఏ కారణం చేత ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడలేదనే విషయాన్ని వారు వెల్లడిస్తారనమాట. మరి అది కనుక మీరు చేసుకుంటే మనకు యొక్క డబ్బులు అయితే సబ్సిడీ డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇంకొక కారణం ఏంటంటే చాలామంది లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోవడానికి గ్యాస్ ఆఫీస్కి వెళ్తున్నారు. అక్కడికి వెళ్తే అక్కడ మాకు అంటే సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కూడా అడుగుతూ ఉన్నారు. మరి సబ్సిడీ డబ్బులు పడలేదు అని గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే మాకు ప్రభుత్వం నుంచి ఒక లిస్ట్ వచ్చింది దీపం పథకానికి సంబంధించి, మరి లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికే సబ్సిడీ డబ్బులు పడుతున్నాయని చెప్పి వారు ఒక సమాధానం చెప్పారు. ఈ విధంగా అనేక విధాలుగా కూడా ఈ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ బుకింగ్స్ను మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మీరు రెండో సిలిండర్ను బుక్ చేసుకోండి అని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై వరకు అంటే నాలుగు నెలల లోపు మీరు సిలిండర్ను బుక్ చేసుకోవాలి. మరి స్కీమ్ అయితే రెండో సిలిండర్కు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి మీరు సిలిండర్ బుక్ చేసుకోండి. మీరు సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు గ్రామాల్లో ఉన్న వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్న వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో సబ్సిడీ డబ్బులు పడిపోవాలి. మరి సబ్సిడీ డబ్బులు పడలేదంటే మీకు ఏదో ఒక కారణం ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే అంటే మీరు సిలిండర్ తీసుకున్న తర్వాత రెండు రోజుల తర్వాత గ్రామాల్లో ఉన్నవారైతే రెండు రోజుల తర్వాత అంటే మీరు ఈరోజు సిలిండర్ తీసుకుంటే రేపు ఎల్లుండి రెండు రోజులు వదిలేసి తర్వాత మూడో రోజు మీరు అంటే నాలుగో రోజు సిలిండర్ తీసుకున్న రోజు నుంచి లెక్క పెడితే మూడు రోజులు తర్వాత నాలుగో రోజు మీరు ఈ యొక్క డబ్బులు పడకపోతే మీరు ఒకసారి ఒకటి తొమ్మిది ఆరు ఏడు నంబర్కు ఫోన్ చేయండి, మీకు వివరాలు అనేటివి తెలుస్తాయని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సిలిండర్లను అయితే ఇస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హత లేని వారికి ఇక్కడ ఇబ్బంది అయితే ఉంటుంది, అంతేగాని తప్పకుండా మీరు గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దాదాపు డబ్బులు కూడా బడ్జెట్లో కేటాయించారు. కాబట్టి మనకు రెండో సిలిండర్ అయితే వెంటనే బుక్ చేసుకోండి. ఇలా మీరు బుక్ చేసుకుంటే కనుక మీకు తప్పకుండా సబ్సిడీ డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి డబ్బులు ఇంకా మొదటి సిలిండర్కి పడకపోతే మనం చెప్పినట్లు ఈ కారణాలు ఏదో ఒక కారణం ఉంటే అయితే ఉంటుంది. మరి ఆ కారణం అన్ని క్లియర్ చేసుకుంటే మీరు తప్పకుండా మీకు రెండో సిలిండర్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు అవకాశం అయితే కల్పించింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్యాస్ సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్న వారు, ముఖ్యంగా ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకంలో పాలు పంచుకోవాలనుకుంటున్న వారు తప్పనిసరిగా ఒకటో సిలిండరు, రెండవ సిలిండర్ని అయితే తప్పనిసరిగా మీరు బుక్ చేసుకోండి. ఒకటో సిలిండర్ టైం అయిపోయింది. మీరు ఒకవేళ బుక్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు. మరి రెండో సిలిండర్ అయినా కూడా మీరు నాలుగు నెలల సమయం ఉంది కాబట్టి ఈలోపు బుక్ చేసుకుని రెండో సిలిండర్ను తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.